ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా ఏమంటున్నారంటే, మీరు సహజ మార్గంలోకి వచ్చారు, సహజ భాగ్యశాలి ఆత్మలు కాబట్టి మీకు ఇంకా కష్టమైన మాట ఇంకా అనుభవం కాకూడదు, చాలా సహజమైపోవాలి ఈ మార్గము అని అంటున్నారు బాబా. మళ్ళీ ఈ మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ నాకు కష్టం, కష్టమైన మార్గం అని ఇలా అనుభవం చేసుకోవద్దు, ఇలాంటి సంకల్పం కూడా మీకు రావద్దు అంటున్నారు బాబా. మరి వాక్యం గురించి బాబా ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? నా భాగ్యం ఏమిటి అని ఆలోచించవలసిన అవసరం కూడా లేదు. ఎందుకంటే భాగ్య విధాత తండ్రిగా అయితే పిల్లలకు భాగ్యం భాగ్యం యొక్క ఆస్తులలో ఏం లోటు ఉంటుంది? ఉండదు. భాగ్య ఖజనానికి యజమాని అయిపోయారు కదా. అటువంటి భాగ్యవంతులు ఎప్పుడు మోసపోరు. అందువలన సహజమైన మార్గం ఏమిటంటే అడుగుపై అడుగు వేయండి. స్వయానికి స్వయమే అలజడిలోకి వచ్చేస్తున్నారు. సహయోగి యొక్క తోడును వదిలేస్తున్నారు. కేవలం ఒక విషయం యొక్క స్మృతి ఉంచుకోండి, మేము శ్రేష్ఠ సహయోగికి సహయోగులమని. బాబాకి సహయోగులం కదా మనం, భగవంతుడికి సహయోగులం. ఈ యొక్క స్మృతి ఉంచుకోండి. పరిశీలన చేసుకోండి, సదా స్వయంతో సంతుష్టంగా ఉంటారు. సహజ మార్గం అర్థమైందా? సహజాన్ని కష్టంగా చేసుకోకండి. సంకల్పంలో కూడా ఎప్పుడు కష్టం అనుభవం చేసుకోకూడదు. ఎందుకంటే భాగ్య విధాత పిల్లలం మనం, భాగ్యశాలాత్మలు, భాగ్యవంతులమైన పిల్లలం, ఆయనకి సహయోగి ఆత్మలం. ఇది ఒక్క స్మృతి ఉంటే ఇంకా అసంతుష్టత అనేది మీకు ఉండదు, సంతుష్టమే ఉంటుంది అని బాబా అంటున్నారు. చాలా దృఢ సంకల్పం చేయటం వస్తుంది కదా, మరలా అక్కడికి వెళ్ళి కష్టమని అంటారా? బాప్దాదా చూస్తున్నారు, పేరైతే సహజయోగి అని కష్టంగా అనుభవం చేసుకుంటున్నారు. తమను తాము అధికారిగా అనుకుంటున్నారు కానీ ఆధీనం అయిపోతున్నారు. భాగ్య విధాతకి పిల్లలు మరల నాకు భాగ్యం ఉందో లేదో అని ఆలోచిస్తున్నారు. ఆయన పిల్లలుగా అయిన తర్వాత కూడా మళ్ళీ నాకు భాగ్యం ఉందో లేదో అని ఆలోచిస్తున్నారు.
నా భాగ్యం ఇంతేనా అనుకుంటున్నారు. అందువలన స్వయానికి స్వయం తెలుసుకోండి, మరి సదా స్వయాన్ని ప్రతి సమయం సహయోగిగా భావించి నడవండి అని బాబా అంటున్నారు. ప్రతి సమయం కూడా బాబాకు సహయోగిగా అయ్యి నడవండి. స్వయానికి స్వయం పరిశీలించుకొని చూసుకోండి. ఇంకా ఈ డౌట్స్లు ఎందుకు మీకు వస్తున్నాయి? నా భాగ్యం ఉందో లేదో, నా భాగ్యం తయారవుతుందో లేదో, ఇవన్నీ మీకు ఎందుకు వస్తున్నాయి వ్యర్థ సంకల్పాలు? ఇలాంటి వ్యర్థ సంకల్పాలు రాకూడదు అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.